Welcome to V News Telangana. Gated community villa కొనుగోలు చేయడం అనేది ప్రస్తుతం మారుతున్న జీవనశైలితో భద్రత మరియు సౌకర్యాలు సురక్షితమైన ఆరోగ్యకరమైన వాతావరణం కొనడం జరుగుతోంది. ఘట్కేసర్ ORR ఆనుకొని బాచారం విలేజ్లో జగత్స్వప్న కంపెనీ మరో అందమైన విల్లా ప్రాజెక్టుతో మన ముందుకు వస్తోంది. పానిస్టా అనే ప్రాజెక్టుతో గేటెడ్ కమ్యూనిటీ విల్లాలో అందమైన ప్రకృతి ఒడిలో మంచి వాతావరణంలో ప్రతి విల్లా స్విమ్మింగ్ పూల్ అనే కొత్త ఒరవడితో అద్భుతమైన విల్లాలను జగత్స్వప్న కంపెనీ అందిస్తోందని company senior marketing executive Veeranna తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు మారుతున్న జీవనశైలికి అనుగుణంగా ఆధునిక సౌకర్యాలతో ప్రతి విల్లాకు స్విమ్మింగ్ పూల్ అనే సరికొత్త కాన్సెప్ట్ అన్ని వసతులతో అందమైన ప్రకృతితో మిళితం కావడం ప్రత్యేక అనుభవాన్ని అందిస్తోందన్నారు.
కంపెనీకి సంబంధించిన స్పానెస్టా ఎంట్రన్స్ ఇక్కడ మీకు స్పష్టంగా కనపడుతుంది. ఈ స్పానెస్టా ప్రాజెక్టు విల్లా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ విల్లా ప్రాజెక్టు మొత్తం కూడా 21 ఎకర్స్, తర్వాత 219 విల్లాసు. ఈ విల్లాస్ అన్నీ కూడా యూనిక్ విల్లాసు, లగ్జరీ విల్లాసు. అట్లాగే ఈ ప్రాజెక్టు మొత్తం కూడా HMDA approval, తర్వాత రేరా అప్రూవల్ ఉన్నటువంటి ప్రాజెక్టు. ఇది మొత్తం కూడా ఇక్కడ స్పానెస్టా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రతి విల్లాకు ప్రత్యేకంగా ఇక్కడ ప్రతి విల్లాకి ఒక మినీ స్విమ్మింగ్ పూల్ ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఇది ORRకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. అట్లాగే వరంగల్ హైవేకి 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అట్లాగే విజయవాడ హైవేకి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. తర్వాత ORR నుంచి మనకు అంటే మెట్రో స్టేషన్ నుంచి ఇది మనకు 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఇది ఏంటంటే ఈ ప్రాజెక్టు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇన్ఫోసిస్ కానీ, అట్లాగే మనకు రహేజా IT పార్కులు కానీ ఈ విల్లా ప్రాజెక్టుకు చాలా దగ్గరలో ఉన్నాయి. తర్వాత బీబీ నగర్ ఎయిమ్స్ కూడా ఈ ప్రాజెక్టుకు చాలా దగ్గరలో ఉంది. బాచారం సంబంధించిన స్పానెస్టా విల్లా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈ బాచారం విలేజ్ని ఇటీవలే పెద్దంబర్పేట మున్సిపాలిటీలో కలపడం జరిగింది. తర్వాత ఈ భవిష్యత్తులో కూడా ఈ బాచారం విలేజ్ని మనం GHMCలో కలిసే అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. మెట్రో ఏదైతే ఉందో ORR చుట్టూ మెట్రో ఏదైతే ఉందో అది కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి Gowrelli to Bhadrachalam national highway ఏదైతే ఉందో వాళ్ళకి, అట్లాగే ఇప్పుడు వరంగల్ హైవే వాళ్ళకి, విజయవాడ హైవే వాళ్ళకి, హైదరాబాద్లో ఉండేటువంటి అందరికీ కూడా ఈ ప్రాజెక్టు చాలా అనుకూలమైనటువంటిది. కాబట్టి ఇక్కడ కొనుగోలు చేయడానికి మంచి అవకాశం ఉంది.
విల్లాస్ 190 స్క్వేర్ యార్డ్స్ నుంచి 900 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. అట్లాగే 1900 SFT నుంచి 5000 SFT వరకు ఈ విల్లా ప్రాజెక్టులో విల్లాస్ ఉన్నాయి. ఈ విల్లా ప్రాజెక్టుకు సంబంధించి అన్ని విల్లాస్కి కూడా బ్యాంక్ లోన్ ఉంది. ఈ లోన్ కూడా 75% నుంచి 85% లోన్ అవైలబిలిటీ ఉంది. ఈ బ్యాంకులతో టైఅప్ చేయడం జరిగింది. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ సంబంధించి ఇక్కడ లేఅవుట్లో మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అట్లాగే పవర్ సంబంధించి అండర్ గ్రౌండ్ పవరు, తర్వాత ఇక్కడ ఎవెన్యూ ప్లాంటేషను, రోడ్లకు ఇరువైపులా కూడా ఎవెన్యూ ప్లాంటేషన్ చేయడం జరిగింది. రోడ్లన్నీ కూడా 30 ఫీటు 40 ఫీట్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది అంతా కూడా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్. ఈ స్పానెస్టా ప్రాజెక్టులో ముఖ్యంగా ఇక్కడ బుద్ధుని విగ్రహము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బుద్ధుని యొక్క విగ్రహము సుమారుగా 40 ఫీట్ల హైట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బుద్ధుని విగ్రహం యొక్క శిల్పకళా నైపుణ్యాన్ని కనుక చూసినట్టయితే ఒక నిజమైనటువంటి బుద్ధుడు ఇక్కడే ఉన్నట్టుగా ఉట్టిపడినట్లుగా ఉంటుంది. ఈ విగ్రహము ORR నుంచి చూస్తే కూడా మనకు స్పష్టంగా కనపడుతుంది. ఈ బుద్ధుని విగ్రహం చుట్టూ కూడా గార్డెన్ డెవలప్ చేసి మంచిగా పచ్చదనాన్ని, ప్రకృతి యొక్క మంచి పచ్చదనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్పానెస్టా ప్రాజెక్టులో ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి విల్లా ఓనర్స్ అందరికి కూడా మార్నింగ్ లేవగానే వాకింగ్ చేయడం కొరకు ఇక్కడ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాకింగ్ ట్రాక్ కూడా ఈ లేఅవుట్ చుట్టూ రావడం జరిగింది. ఒకసారి లేఅవుట్ చుట్టూ వాకింగ్ ట్రాక్లో తిరిగి వస్తే 4 కిలోమీటర్స్ అవుతుంది. సో ఇక్కడ క్లబ్ హౌస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్లబ్ హౌస్ 5 ఫ్లోర్లు ఉంటుంది. ఈ 5 ఫ్లోర్లలో పైన ఉన్నటువంటి ఫ్లోర్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అది కామన్ స్విమ్మింగ్ పూలు, అందరు కూడా ఉపయోగించుకోవచ్చు. అట్లా గెస్ట్ రూమ్స్ ఉంటాయి, అట్లాగే బ్యాంకెట్ హాల్స్ ఉంటాయి. అన్నీ కూడా మనకు ఈ విల్లా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది. ఈ స్పానెస్టా ప్రాజెక్ట్లో అన్ని ఎమ్యూనిటీస్తోని, అంటే ప్లే గ్రౌండు, అంటే పిల్లలకు ఒక ప్లే గ్రౌండు, తర్వాత జిమ్ము, తర్వాత క్రికెట్, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఎమ్యూనిటీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఆధునికమైనటువంటి పద్ధతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక యాంపీ థియేటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఆ పిల్లలకు తర్వాత పెద్దవాళ్ళకు కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి, ఆడుకోవడానికి చక్కటి వాతావరణంలో. ఇలా ప్రాజెక్టులో మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వాకింగ్ ట్రాక్ చుట్టూ కూడా 4-5 వ్యూ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యూ పాయింట్స్ అన్ని కూడా చిన్నపిల్లలు ఆడుకోవడానికి, అట్లాగే పెద్దవాళ్ళు ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడ బయట నుంచి చూసినట్టయితే మంచి ప్రకృతి యొక్క అందాలు బాగా కనపడతాయి. అట్లాగే ప్రకృతి యొక్క పచ్చదనము అన్నీ కూడా మంచి కనపడతాయి. కాబట్టి ఈ వ్యూస్ పాయింట్స్ను మన విల్లాలో ఉన్నటువంటి అందరు కూడా ఉపయోగించుకోవచ్చు. జగత్స్వప్న కంపెనీ నుంచి ఈ స్పానెస్టా విల్లా ప్రాజెక్టుతో కలుపుకొని ఇప్పటి వరకు ఫిఫ్త్ విల్లా ప్రాజెక్ట్ రావడం జరిగింది. ఈ విల్లా ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ పరంగా మనం చూసినట్టయితే మంచి స్టాండర్డ్స్ను, మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే 6 to 7 feets depth తీసి మనకు అక్కడ బెడ్ 1.5 ఫీట్తో బెడ్ వేసేసి అక్కడి నుంచి పిల్లర్స్ లేపడం జరుగుతుంది. సో ఆ కన్స్ట్రక్షన్ కనుక మనం చూసినట్టయితే చాలా హై స్టాండర్డ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. సో ఈ విల్లా ప్రాజెక్టులో కనుక మనము ఇంట్రెస్ట్ ఉండి లేదా ఎవరికైనా మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా, రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మనకు ఈ స్క్రీన్ పైన కనపడేటువంటి నెంబర్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.